Hi friends, welcome to Swetha's recipes. ఈరోజు మన ఛానల్లో ఎప్పుడు ఒకే రకం సేమియా కాకుండా semiyawithsaggubiyyamwithcustardతో ఒక వెరైటీ స్వీట్ తయారు చేసుకుందాం. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. గీ కొద్దిగా హీట్ అయ్యాక కిస్మిస్ వేసుకొని గీలో ఫ్రై చేసుకోవాలి. గీలో కిస్మిస్ ఫ్రై అయ్యాక పక్కన తీసి పెట్టుకొని అందులో కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసిన కాజు, బాదం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక పక్కన పెట్టుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు రోస్టెడ్ సేమియా తీసుకోవాలి. ఈ సేమియాని అదే బౌల్లో కొద్దిగా గీ ఉంది కదా, దాంట్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అందులో హాఫ్ లీటర్ మిల్క్ వేసుకోవాలి. హాఫ్ లీటర్ ప్యాకెట్ ఉంటుంది కదా, డైరెక్ట్ పచ్చి పాలని
తీసుకున్నాను. ఇలా పచ్చి పాలు వేయడం వల్ల పాలేమి విరగవు. క్రీమ్ మిల్క్ అయితే ఇంకా స్వీట్ టేస్టీగా ఉంటుంది. ఒక చిన్న స్మాల్ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా కలుపుకొని ఈ మూతి సాబుదానా అదే సగ్గు బియ్యాన్ని 2 అవర్స్ ముందే కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న దాన్ని ఈ పాలల్లో వేసేసుకొని కలుపుకోవాలి.
ఒక 5 మినిట్స్లోనే సాబుదానా, సేమియా రెండు కూడా మంచిగా ఉడికిపోతాయి. సేమియా, సగ్గుబియ్యం రెండు కూడా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. పాలు మంచిగా మరిగి చిక్కదనం వచ్చేంత వరకు ఇలాగే ఉంచాలి. సేమియా కూడా ఆలోపు ఉడికిపోతుంది. ఇలా అయ్యాక మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ని తీసుకుందాం. ఈ కస్టర్డ్ పౌడర్ హాఫ్ లీటర్ మిల్క్కి 1.5 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ కస్టర్డ్ పౌడర్ని వాటర్లో కానీ నార్మల్ మిల్క్లో కానీ కలుపుకోవాలి. వేడి వేడి పాలల్లో మాత్రం కలపకూడదు, అలా కలిపితే ఉండలుగా అవుతుంది. ఇలా పాలు వేసుకొని మంచిగా ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని మన సేమియాలో వేసేసుకుందాం. ఈ కస్టర్డ్ని ఒకేసారి వేసి కలపకూడదు, కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి వేయడం వల్ల కింద అడుగంటుతుంది, మళ్ళీ ఉండలు ఉండలుగా అయిపోతుంది, సరిగా మిక్స్ అవ్వదు. అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. 2 to 3 minutes వరకు ఇలా స్లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి.
మన పాయసం ఏ కన్సిస్టెన్సీలో రావాలనుకుంటున్నామో అదేవిధంగా, అంటే బాగా చిక్కగా కాకుండా అటు పల్చగా కాకుండా ఇలా మీడియంగా కరెక్ట్గా వచ్చాక లాస్ట్లో షుగర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్ షుగర్ తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు షుగర్ కరిగేంత వరకు అలాగే ఉంచుకోవాలి. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సేమియా చల్లారగానే గట్టి పడుతుంది, అందుకని ముందుగానే ఆఫ్ చేసుకోవాలి. మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. Semiya saggubiyyam with custard sweet ready. ఈ స్వీట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ స్వీట్ని మా చెల్లి ఎంగేజ్మెంట్లో అండ్ మా పిన్ని శ్రీమంతానికి చేశాను. ఒక 10 లీటర్స్ మిల్క్తో చేశాను. ఒక 150 మెంబర్స్ వరకు తిన్నారు, కానీ అందరూ చాలా బాగుందని అన్నారు. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching Swetha's recipes. Please share, subscribe to my channel.